హాలిడేస్ అన్నీ అయిపోతున్నాయి, స్కూల్ మొదలైపోతుంది. అందుకని చెప్పేసి చక్కగా స్కై జోన్ అని చెప్పేసి ఒక ట్రాంప్లిన్ పార్క్ వచ్చేసాము. మేము చూడటం వరకే కాదు, మరి మీ అందరికీ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఏదైనా ఉన్నాయి అంటే అన్నీ క్యాప్చర్ చేసి చూపిస్తూ ఉంటాను కదా. రండి మరి ఎలా ఉంటుంది ఏంటి ఈ పార్క్ అనేది చూద్దాం. పార్క్ అనగానే ఏదో పార్క్ అనుకోకండి, ఇది వచ్చేసి ట్రాంప్లిన్ పార్క్ అంటారు. జస్ట్ పిల్లలు ఎనీథింగ్ జస్ట్ సూపర్గా ఎంజాయ్ చేస్తారనమాట. ఇక్కడ ఒక సాక్స్ అయితే ఇచ్చేసారు. ఒక దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫైవ్ డాలర్స్ వరకు అయ్యింది. వన్ మంత్లో మనం ఏ టైంలో అయినా వచ్చి ఆడుకోవచ్చు. మార్నింగ్ అండ్ ఈవినింగ్ అలాగ ఓపెన్ ఉంటుంది అనుకుంటా. సో ఈ సాక్స్ చూసారా, డిఫరెంట్గా ఉంటాయి, కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటాయి అన్నమాట. లోపల ఆడుకునే ప్లేస్లో స్కిడ్ అవ్వకుండా ఉంటుందని సాక్స్లు అన్నీ అమ్ముతూ ఉంటారు. సో మనం ఆ డబ్బులన్నీ కట్టేసిన తర్వాత చేతికైతే ఇలా బ్యాండ్స్ ఇచ్చారు. మా వాళ్ళు ఇద్దరు వెళ్తా ఉన్నారు ఆడటానికి. చూసారా, ఇది వచ్చేసి జంపింగ్ ఏరియా అనమాట. ఏ ఏజ్ పిల్లలైనా ఉన్నారు ఇక్కడ. చిన్న చిన్న పిల్లల్ని కూడా చూశాను, వాళ్ళు సపరేట్గా ఆడుతూ ఉన్నారు. ఇంకా ఆల్ అరౌండ్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక thirteen fourteen fifteen sixteen అంత ఆ ఏజ్ పిల్లలు కూడా ఉన్నారు. జనరల్గా ఇంకొంతమందిని చూసామంటే జిమ్నాస్టిక్స్ నేర్చుకుంటారు కదా, వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. చూసారా, ఈ సర్ఫేస్కి ఆ సాక్స్ కొంచెం ఆపుతుంది అనమాట స్కిడ్ అవ్వకుండా. ఇది మన చిన్నోడికి కొంచెం కష్టంగా ఉంది అటు దాటి వెళ్ళడం. పైన చూసారా, దగ్గర దగ్గర ఒక eight to ten feet height అయితే ఉంది ఇది. ఇక్కడ వచ్చేసి డైరెక్ట్గా జంప్ చేయొచ్చు ఇలాగా. ఈ బ్లాక్స్ అన్నీ కూడా ప్రొటెక్ట్ చేస్తాయి. ఈ బ్లాక్స్ అన్నీ కూడా జస్ట్ ఒక two and half feet two feet వరకు ఉన్నాయి. మనం మన హైదరాబాద్లో ఫోరం మాల్లో కూడా చూసుంటారు ఇలాంటివి. సో అంత సేఫ్గా ఉంటుంది అనమాట, ఎక్కడి నుంచి ఎక్కడికి దూకినా కూడా. సో ఒక ఎయిట్ టు టెన్ ఫీట్ కాబట్టి కొంచెం టెన్షన్గానే ఉంటుంది ఫస్ట్ టైం దూకేటప్పుడు. బట్ ఒక నాలుగు సార్లు దూకేసామంటే అలవాటు అయిపోతుంది. అబ్బాబ్బా, మనోడు చూసారా ఎలా దూకాడో, ఎవరో పిల్లోడీడు. వీళ్ళ గోల్ ఏంటి ఫైనల్గా అదంటే తర్వాత చూపిస్తాను, క్యాప్చర్ చేస్తాను మళ్ళీ ఎవరైనా హ్యాంగ్ అయ్యేటప్పుడు. ఇలాగ అటు నుంచి ఇటు క్రాస్ అయ్యేది ఒక త్రీ ఫోర్ వెరైటీస్ ఉన్నాయి. చూసారా, అక్కడ ఒకటి హ్యాంగ్ అవుతా ఉంది కదా. సో దాన్ని లాగి పట్టుకొని దూకాలని వీళ్ళు ట్రై చేస్తూ ఉన్నారు ఎప్పటి నుంచో. ఆహా, ఒకడైతే రిలాక్స్ అయిపోతున్నాడు చక్కగా. రండి మరి. సో ఇప్పుడు చూసారా, దీనికోసమే నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. అక్కడ ఒక స్టిక్ లాగా హ్యాంగ్ చేసి ఉంచారు, పెద్దది ఒక సిక్స్ ఫీట్ ఉంది. దాన్ని పట్టుకొని దీన్ని దగ్గరికి లాక్కొని దాన్ని పట్టుకొని వెళ్ళిపోతారనమాట.
ఇది దగ్గర దగ్గర ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఫీట్ వరకు ఉంది. సో వాళ్ళు ఎంత దూరం హ్యాంగ్ అయ్యి వచ్చినా ఎక్కడ కింద పడరు, ఆ పిట్లోనే పడతారనమాట. చాలా ఇంట్రెస్టింగ్, ఆహా చాలా బాగుంది కదా, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంది ఇదొకటి. బట్ ఏంటంటే ఆ స్టిక్ పెట్టి లాగడమే కష్టం. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫైట్. సో ఇక్కడ ఏంటంటే సేమ్ హైట్ వెయిట్ ఉండే వాళ్ళు అయితే కొంచెంసేపు స్టాండర్డ్గా ఒక వన్ మినిట్ అయినా ఆడగలరు. ఇలాగ ఒకళ్ళు ఎక్కువ హైట్ వెయిట్ ఉండి ఇలా ఒకవైపు చిన్నపిల్లలు ఉంటే కష్టం, వాళ్ళు వెంటనే పడిపోతారు. నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే రోప్ అన్నమాట. చక్కగా మనకి ఆర్మీలో ఎక్కుతారు కదా ఇలాగా. సో పిల్లలు వన్ అవర్ టూ అవర్స్ ఇలాగ చేస్తూ ఉన్నారంటే ఒళ్ళంతా స్ట్రాంగ్గా అయిపోతుంది. ఇది మొత్తం ఇండోరేనండి. సో వింటర్లో కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఒక మంచి టెంపరేచర్ పెడతారు. ఎంత ఐస్ ఉన్నా బయట ఎంత కోల్డ్గా ఉన్నా కూడా బయట లోపలికి వచ్చేసరికి మంచిగా వామ్గా మంచి టెంపరేచర్ అయితే ఉంటుంది. వింటర్లో కూడా వచ్చేద్దాం ఒకసారి. ఇప్పుడైతే మేము వన్ మంత్కి పే చేసాం కాబట్టి మనం ఇష్టం వచ్చినట్టు రావచ్చు. బట్ సమ్టైమ్స్ కుదరదు, స్కూల్ ఉంది అంటే ఇంత దూరం వచ్చి మన దగ్గర నుంచి ఒక ఫోర్ ఫైవ్ మైల్స్ ఉంది, ఇంత దూరం వచ్చి ఆడుకొని వెళ్ళాలంటే కనీసం మనం ఒక two hours two and half hours అయితే స్పెండ్ చేయాలి. ఎందుకంటే ఒక్కసారి దీంట్లోకి ఎంటర్ అయ్యామంటే మళ్ళీ తిరిగి వెళ్ళబుద్ధి కాదనమాట. ఇక్కడైతే ఇంకొక ఇంకొకటి క్యాప్చర్ చేశాను రండి, ఇది చాలా బాగుంటుంది. అక్కడ చూపిస్తున్నారు కదా ఎలా చేయాలి అని చెప్పేసి. ఫస్ట్ టైం చేసినప్పుడు అది ఎవరికి రాదు, అదిగా పిల్లోడు చేస్తున్నాడు చూసారా, ఇది పాప అనుకుంటా. సో అలా జంప్ చేసి మన కాళ్ళతోనే తనుకొని రావాలి. ఇంకెవరో ఇద్దరు ఆడుతున్నారు రండి. ఈ పిల్లలు చూసారా కరెక్ట్గా సేమ్ ఏజ్ సేమ్ హైట్ అలా ఉన్నారు కదా, కొంచెం ఎక్కువసేపే వీళ్ళు చేయగలరు అలా ఉంటే. పడిపోయాడు ఒకడు. మనవాడు ఎప్పటి నుంచో ట్రై చేసి మొత్తానికి సక్సెస్ఫుల్గా దాటొచ్చాడు. ఇవన్నీ కూడా దగ్గర దగ్గర ఒక సెవెన్ ఎయిట్ పిల్లర్స్ ఉన్నట్టున్నాయి. ఏం లేదండి, ఒక గంట సేపు ఆడేసామంటే వాళ్ళకే అలవాటు అయిపోతూ ఉంటుంది. నాకెందుకో ఇదంతా చూడగానే టక్కన క్యాప్చర్ చేసి వీడియో చేయాలనిపించింది. చాలా రోజులైంది కదా మనం వీడియోస్ అప్లోడ్ చేసి, అందుకనే రెండు ఛానల్స్ ఉండేవాళ్ళు కష్టమే. ఒకటి డ్రాయింగ్ కూడా అదివరకు ముందు అయితే దీంట్లో పెడతా ఉండేదాన్ని. ఎవ్రీ సాటర్డే కూడా కొన్ని డ్రాయింగ్ వీడియోస్. సరే ఎందుకు మన కుకింగ్ ఛానల్లో డ్రాయింగ్ పెట్టడం అని చెప్పేసి సపరేట్గా pencil arts one forty one one forty one sorry పెట్టాను కొత్త ఛానల్. కామెంట్స్లో పిన్ చేసి పెడతాను, సబ్స్క్రైబ్ చేయండి మరి తప్పకుండా. బాయ్ బాయ్ మరి నెక్స్ట్.